సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజి సింహశైల నివాసాయ శ్రీ సింహాయ మంగళం శ్రీ శ్రీ శ్రీవరాక్ష్మి నృసింహస్వామి వారి సన్నిధానంలో చైత్రబహుళ నవమి మంగళవారం శ్రవణ నక్షత్రం ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి దగ్గర రుసుము చెల్లించి సంప్రదాయ వృష్టధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధనం ప్రాతర భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన నరస్మి చెందించి సంప్రదాయ వృష్టధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ప్రాతరారాధనలో ఆరాధనల్లో భాగంగా నిత్యవేద పారాయణం ఉపనిషత్ పారాయణం దీపంధ సేవాకారం అనంతరం తోపు సేవ సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం విష్ణు పురాణం క్షేత్రమహాత్మ్యం రాహపురాణం శ్రీభాష్యం భగవద్ విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యాహోమం బలిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం చేపర గోష్ఠీ తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్ట సన్నిధిలో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది ఆరున్నర గంటల నుంచి పదకొండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది పదకొండున్నర గంటల నుంచి పన్నెండు పావు గంటల వరకు రాజభోగన్ ని వేదనం మహానివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనము నిర్మూలన చేయడం జరుగుతుంది మధ్యాహ్నం పన్నెండు పావు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్నం విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిర్మదలు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది సాయంకాలం ఐదు గంటల నుంచి ఐదున్నర గంటల మధ్యలో ప్రధాన ఆలయంలో సహస్రామార్చన జరుగుతుంది ఆస్తికులైనటువంటి భక్తులు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వష్టధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట ముదనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది